PunyaKshetram' ఛానల్కి స్వాగతం. మల్లన్న కళ్యాణం, మల్లన్న బోనాలు, మల్లన్న జాతరలు ఇలా తెలంగాణలోని ప్రతి పల్లెలో కూడా చూస్తూ ఉంటాం. అలాంటిదే కొడకంచిలోని ఈ మల్లన్న గుట్ట. అయితే ఇక్కడి చరిత్రని మీకు తెలియచేయలేకపోతున్నాను. ఎందుకు అంటే మన పూర్వీకుల నుంచి కూడా జానపదుల రూపంలోనే, అంటే ఒగ్గు కథ ద్వారానే మల్లన్న చరిత్ర ప్రాణం పోసుకుంటుంది. అందుకే కాబోలు తరాలు మారుతున్న కొద్దీ మనకు ఆ చరిత్రలు తెలియకుండా పోయాయి. ఇలా ఈ ఊరిలో కూడా మేము ఎంతో మందిని ఈ గుడి చరిత్ర గురించి అడిగాం. కానీ అందరూ అక్కడ చేసే జాతర గురించి, బోనాల గురించి వివరంగా చెప్పారే తప్ప ఆ గుట్ట మీద స్వామివారి చరిత్ర గురించి చెప్పలేకపోయారు. మరి ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, కొడకంచి గ్రామంలో ఆదినారాయణ స్వామి గుడి ఎంతో ప్రత్యేకం, సుప్రసిద్ధం. భాగ్యనగర వాసులకి మరింత దగ్గరగా ఉండే ఈ కొడకంచికి ఎప్పుడైనా ఎవరైనా వెళితే ఆ పక్కనున్న శృశాంతక నారసింహవనం, అలానే ఈ మల్లన్న గుట్ట, వీటిని కూడా చూసొస్తారు. మనం కుటుంబ సమేతంగా వెళ్ళినప్పుడు అక్కడ కూర్చొని సేద తీరడానికి, పచ్చటి ప్రకృతిని ఆస్వాదించడానికి ఎంతో అనువైన, చక్కనైన, అందమైన ప్రదేశం. ఊరికి ఒకవైపు ఆదినారాయణ స్వామి గుడి ఉంటే మరొక వైపు వ్యతిరేక దిశలో ఈ మల్లన్న గుట్ట ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా లేదా గూగుల్ మ్యాప్స్లో రూట్ చూసుకున్నా మనం సులభంగా అక్కడికి చేరుకోవచ్చు. అప్పుడప్పుడు గొల్లలు ఆదివారాలు ఇక్కడ పూజ చేయడానికి వస్తూ ఉంటారు. అలానే మహాశివరాత్రి రోజు, ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు అంగరంగ వైభవంగా బోనాలు సమర్పించుకుంటారు స్వామివారికి. అప్పుడు మల్లన్న చరిత్రని ఒగ్గు కథ రూపంలో వినిపిస్తారు. అలానే ఈ గుట్ట మీద మనకు స్వామివారి పాత విగ్రహాలు, ఆ పక్కనే వారి పాదాలు, అలానే నవగ్రహ మండపం, దాని వెనుక వైపు స్వామివారి పాదం, ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఈ గుడి మీకు ఎందుకు అంత నచ్చింది అని అడిగితే, ధ్యానం చేసుకోవడానికి చక్కటి ప్రదేశం, ఎవ్వరూ ఉండరు, ఏవీ రావు, చల్లటి చక్కటి వాతావరణంలో ఎంతసేపైనా ఆ శివ ధ్యానం చేసుకుంటూ ఉండొచ్చు. అంతకంటే ముఖ్యంగా ఆ గుట్ట మీద నుంచి చూస్తే పచ్చటి పొలాలు కనిపిస్తూ ఉంటాయి. మరొక వైపు నీటి చెరువు కనిపిస్తుంది. అలానే అందులో ఎర్రటి తామర పువ్వులు కనిపిస్తాయి. ఇవే కాకుండా మనమున్న గుట్ట, దాని వెనుక పక్కన అంతా కూడా అడవి లాంటి చెట్లు, కొండలు, బండలు ఉండడం ఇంకా ప్రశాంతంగా ప్రకృతి ప్రేమికులు అయిన నాలాంటి వాళ్ళకి ఎంతో మనోహరంగా అనిపిస్తుంది. అందుకోసమనే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా కొడకంచి ఆదినారాయణ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మల్లన్న గుట్టకు కూడా తప్పకుండా వెళ్ళిరండి. అలానే ఎవరికైనా కొడకంచి మల్లన్న చరిత్ర తెలిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో రాసి పెట్టండి, అందరం కూడా తెలుసుకుందాం. ఇదండి ఈనాటి వీడియో. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతకీ మీ ఊరిలో ఉన్న పురాతన గుడుల గురించి మీకు తెలుసా? కేవలం గుడంటే కొబ్బరికాయ కొట్టి కోరిక కోరుకోవడమే కాదు, దాని చరిత్ర కూడా తెలుసుకోవాలి. మన రాబోయే తరాలకి తెలియజేయాలి.